నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం పుల్లాయపల్లి బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులో పనిచేస్తున్న బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ షేక్ నాయబ్ రసూల్ ఖాతాదారులు దాచుకున్న 10 లక్షల రూపాయలు ఆర్డీ నగదుతో పరారయ్యాడు. పాన్ కార్డు కోసమని నగదు పొదుపు చేసే ఖాతాదారుల నుంచి నగదు విత్డ్రా ఫారాలపై సంతకాలు చేయించుకొని 10 లక్షల రూపాయలు స్వాహా చేశాడు. ఖాతాదారులు పుల్లాయపల్లి పోస్ట్ ఆఫీస్ దగ్గరకు వెళ్లి విషయం తెలుసుకునేసరికి బీపీఎంగా విధులు నిర్వహిస్తున్న షేక్ నాయబ్ రసూల్ అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటనతో ఒక్కసారిగా గ్రామస్తులంతా ఉలిక్కిపడ్డారు. దీంతో ఉదయగిరిలోని ప్రధాన పోస్టాఫీస్ కార్యాలయం నందు ఖాతాదారులు ఆందోళనకు దిగారు. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్న నాయబ్ రసూల్ 10 లక్షలు వాడుకొని అక్కడి నుంచి పరారవడంతో ఖాతాదారులు అతన్ని వెంటనే ఉద్యోగం నుంచి తీసేయాలంటూ అదేవిధంగా బాధితులందరికీ న్యాయం చేయాలని కోరారు.
ఇప్పుడు అరిచేదని కాదు, ఇప్పుడు మీ బాధ మీకుంది, నేను కాదనట్లా.
అది ఒక్కరే మాట్లాడి, నిదానంగా మాట్లాడండి, ఇదేం కాదు
అతను రాంది నేనేం చేయగలను చెప్పండి.
అవును సార్.
పోలీసు వాళ్ళు ఇంకా ఎంక్వైరీ చేయలేదు సార్.
అది నాకు తెలియదు. నేను రోజు ఇప్పుడు నిన్న సాయంత్రం కూడా ఇప్పుడు వాళ్ళ మొబైల్ ఫోన్ నెంబరు మాకు ఆఫీస్ నుంచి ఒక మొబైల్ ఇచ్చి ఉంటారు.
మీరు కోపడేదానికి ఇది మ్యాటర్ కాదు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసుకుంటుంటారు.
ఆ మొబైల్ వాటన్నిటి మీద నిన్న సాయంత్రం కూడా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాం.
వాళ్ళకి సమాధానం చెప్పేదానికి వచ్చాడు ఆయన అంతే.
10 రోజులు అయిందన్న సమాధానం
వాళ్ళ మదర్కి ఫోన్ చేసి ఎక్కడున్నాడు చెప్పినా ఆయన మాట్లాడాడు.
అవును, 10 రోజులు ఏంటంటే అసలు మనిషి దొరకరాని దానికి ఏం చేస్తారు?
అది ఇంక వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా వచ్చి అతను పట్టుకొస్తే నేను తీసుకురాగలను.
ఎవరు ఏం చేస్తారు? ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చున్నారు.
ఇప్పుడు మనం ఎంత అయినా 10 రోజులైనా 5 రోజులైనా అతను రాని నేను పుస్తకాలు ఎక్కడి నుంచి తేగలను?
సార్ అసలు మామూలుగా లబ్ధిదారులు రాకుండానే అతను దొంగ సంతకాలు చేసుకొచ్చి చిత్తూరు ఫామ్స్ మీద ఇక్కడ డబ్బులు
వాళ్ళ రిలేషన్ నెంబర్లు కూడా ఇచ్చారు సార్.
ఇప్పుడు డైరెక్ట్గా డబ్బులు తీసేదని కాదు.
తీసేస్తుంటే
ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఆర్డీ అకౌంట్ ఉంటే దాన్ని ఎస్బీ అకౌంట్ అని సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే డైరెక్ట్ క్యాష్ ఇచ్చేది తీసేశారు.
అవును సార్.
నా పేరు రమాదేవి. మా ఇంటి ఎదురుగా పోస్ట్ ఆఫీసు. ఆ పోస్ట్ ఆఫీస్లో ఇంటి ఎదురుగా మోసపోమని చెప్పేసి సుకన్య పథకం వేసాం మా పాపకి. మేము ఏప్రిల్లోనే 5,000 కట్టాము. మా పాప పేరు పేరున సుకన్య. అయితే మా పాపే పంపిస్తా ఉన్నది, ఇక్కడ కడుతున్నాము. మళ్ళీ నెలలోని మే జూన్లోని సుకన్య 3,000 కట్టాము. మళ్ళీ మేలోని సుకన్య 3,000 కట్టాము. అక్కడికి 11,000 కట్టాము. ఆ 11,000కు ఒక్క మెసేజ్ కూడా రాకుండా చేసిండు.
నీ పేరు చెప్పుకా.
నా పేరు
ఆయన పేరు
షేక్ నాయిబ్ రసూల్, అబ్బాయి పేరు. మా ఇంటికి ఎదురుగానే ఆఫీస్ పెట్టారు. ఆ ఆఫీసులో మేము మోసపోయాము. కట్టి
ఎంత కట్టుంటారు?
11,000 కట్టాము. ఒకసారి 5,000 కట్టాము, ఒకసారి 3,000, ఒకసారి 3,000. 11,000కి ఒక్క మెసేజ్ కూడా రాకుండా చేశాడు. ఏం మెసేజ్ రావటం లేదు, మెసేజ్ వస్తుంది అని అన్నారు కదా అని అంటాను. ఈ నెలలో వస్తుంది, ఈ నెలలో వస్తుంది అని అన్నారు. అడిగిన తర్వాత అక్క మీరు వచ్చి ఒక సంతకం చేసుకోవాలి అని అన్నారు. మా పాప వచ్చి చెన్నై నుంచి వచ్చి సంతకం చేసి
ఈ డబ్బులు తీసుకుంటాడు అక్క.
చాలా మంది తీసుకున్నారు సార్.
చాలామంది లెక్కలేదు. నిన్న వందల బుక్కులు బయట పడినాయి సార్. నిన్న వందల బుక్కులు బయట పడినాయి.
అందరికి 4,000 3,000 అట్లా తీసుకున్నారు.
అందరూ మోసపోయారు. చదువు ఉన్నోళ్ళు మోసపోయినరు, చదువు లేని వాళ్ళు మోసపోయినరు.